నిజంగా ఈ రోజు నేను సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో పుట్టి పెరిగిన ఒక భారత పౌరులంగా భారతదేశంలో ప్రపంచంలో గొప్పగా రాణించాలి, మంచి ఉద్యోగాలు సాధించాలి, మా జీవితాల్లో వెలుగులు రావాలి, మా బతుకులు మారాలంటే తప్పకుండా మేము సమాజంలో గౌరవం పొందాలంటే తప్పకుండా ఏదైనా చిన్న ఉద్యోగం సాధిస్తే తప్ప ఈ రోజు మాకు సమాజంలో పిల్లనిచ్చి పెళ్లి చేసేటువంటి ఆస్కారం లేదు. రోజు రోజుకు మా వయసు పెరిగిపోతా ఉన్నది. నిజంగా మేము చేసినటువంటి దౌర్భాగ్యం ఏంది రేవంత్ రెడ్డి గారు? నిజంగా నీకు అధికారంలో తేవడం కోసం మేము పాటుపడినందుకు, మేము దెబ్బలు తిన్నందుకు, మేము అరెస్టుల పాలైనందుక, లేకుంటే దేనికోసం మా మీద మీరు ఇంత కక్ష పెట్టాల్సినటువంటి అవసరం ఉంది? మీ నుండి మేము ఆస్తులేం కోరుకోవట్లేదు, రాజకీయాల నుండి, రాజకీయ నాయకుల నుండి మీ నుండి మేము డబ్బులు ఆశించట్లేదు, మీ నుండి మేము పదవులు ఆశించట్లేదు. మాకు కావాల్సినటువంటి న్యాయం మాకు జరగాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా, ఉద్యమాల గడ్డ వేదికగా ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి. నిజంగా మీకు ఏమాత్రం సిగ్గుచేటు, మీకు ఏమాత్రం లజ్జ ఉంటే తప్పకుండా నిరుద్యోగుల పక్షాన నిలబడండి. మినిస్టర్ గారు, మీ రోజు ఏదైతే అది deputy surveyor పోస్టుల గురించి మీరు ఏదైతే ఈ రోజు మాట్లాడారో నిజంగా యావత్ తెలంగాణ నిరుద్యోగుల తరపున నేను ఈ రోజు ఖండిస్తా ఉన్నాను.
ఏమని మాట్లాడండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి?
అన్న, అతను ఈ రోజు టెక్నికల్ ఇష్యూ అయితే మేము టెక్నికల్ గా ఎవరైతే ఐటీఐ చదువుకున్నామో, ఇప్పుడు నేను ఐటీఐ చదువుకున్నాను, అది నాకు ఉపయోగపడుతుంది అన్న, అందులో కావాల్సినటువంటి నాలెడ్జ్ నాకు ఉంటది. కానీ అదే ఇంటర్ చదివినటువంటి అబ్బాయికి లేకుంటే డిగ్రీ చదివిన అబ్బాయికి ఎలాంటిమైనటువంటి అవగాహన ఉండదు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఒకటే ఒకటి, ఎవరైతే దానికి అర్హత కలిగి ఉన్నారో, ఎవరైతే దాని మీద నాలెడ్జి అవగాహన కలిగి ఉన్నారో వాళ్ళను మాత్రమే ఆ ఉద్యోగం ఇస్తే అందులో సమస్యలను కావచ్చు, అందులో ఉన్నటువంటి లోటుపాట్లను కావచ్చు తొందరగా సరిదిద్ది ఈ సమాజానికి మేలు, రైతుకు మేలు జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ప్రభుత్వం ఏదైతే తమకు అనుకూలంగా తమ రాజకీయ లబ్ధి కోసం, తమ నాయకుల యొక్క ఉనికి కోసం వాళ్ళు ఆలోచన చేసి ఈ రోజు ఈ తప్పనడుగులు వేస్తున్నారో ఇది భవిష్యత్ తరాల సమాజానికి ఇది బాధాకరమైనటువంటి విషయం. సమాజం రేపు వెనుకడుగు వేసేటువంటి ప్రమాదం ఉంది. దీనివల్ల అనర్థాలు జరిగేటువంటి ఆస్కారం ఉంది. ఎంతో మంది గిరిజన పేద రైతులు బాధపడాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాలకు వచ్చి చూడండి, ఈ రోజు భూ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి. నిజంగా మా భూమి సమస్యనే ఈ రోజు ఇప్పటికీ అట్లే ఉంది. ధరణి వల్ల వచ్చినటువంటి సమస్య ఈ రోజుకు కొనసాగుతూనే ఉన్నది. మరి ఎలాంటి సమస్యను మీరు పరిష్కారం చూపకుండా మా భవిష్యత్తుల మీద, మా జీవితాల మీద ఈ రోజు మీరు హాయిగా సంతోషంగా పదవులు అనుభవిస్తున్నారు. కానీ ఇది సమంజసం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. భవిష్యత్తులో మీరు గిట్టంగా ఇంకోటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకు 29 జియో నెంబర్ రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దానివల్ల గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి ఉద్యోగాలు రాబోయే పోలీసు ఉద్యోగాలు నియామకాల్లో గిట్టంగా మమ్మల్ని అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీటన్నిటి అంశాలు పరిగణిస్తే రేపు ఈ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకొని ఎడలా, లేకుంటే ఇది సానుకూలంగా స్పందించని ఎడలా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలున్నాయి. చదువుకున్నటువంటి యువకులంగా, చదువుకున్నటువంటి తెలంగాణ బిడ్డలంగా, ఈ ప్రజాస్వామ్య పౌరులంగా తప్పకుండా మీ యొక్క రాజకీయ పార్టీల తరఫున నిలబడేటువంటి క్యాండిడేట్లను తప్పకుండా మిమ్మల్ని మీ పార్టీలను డిపాజిట్లు లేకుండా గల్లంతు చేస్తామని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ, తప్పకుండా మా తరఫున మీరు స్వయంగా మీరే ముఖ్యమంత్రి గారు ఎమ్మటే మీరు సానుకూలంగా స్పందించి ఈ సమస్యను పరిష్కారం చూపాలని, ఈ సమస్యను తీర్చాలని, అదే విధంగా మీరు ఏదైతే చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారో తప్పకుండా వచ్చే నెలలో అది రిలీజ్ చేసి ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారో ఎన్నికల ముందు, మీరు తప్పకుండా తెలంగాణ సమాజం మీద తల వంచాల్సినటువంటి అవసరం రాకుండా నువ్వు తప్పకుండా జాబ్ క్యాలెండర్ ని రిలీజ్ చేయాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చెయ్యని ఎడల తప్పకుండా చెప్తా ఉన్నాను, తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మేము చెప్పదలుచుకున్న నిరుద్యోగుల కంకణబద్దులై రాబోయే రోజుల్లో తప్పకుండా ఒక 2 లక్షల నిరుద్యోగులతో కలిసి తప్పకుండా గొప్ప సభను ఏర్పాటు చేస్తాం. తప్పకుండా ఈ నిరాహార దీక్షలు, లేకుంటే ఈ మీడియా సమావేశాలు, ఈ రాస్తారోకోలు, ఈ ముట్టడిలు చేసి చేసి ఇప్పటికే మేము అలసిపోయి ఉన్నాం. మా దాంట్లో ప్రాణం లేదు, శవం ఒక మా శరీరం మాత్రమే మిగిలి ఉన్నది. ఈ శరీరాన్ని చంపుకుంటారో లేకుంటే సాదుకుంటారో తెలంగాణ సమాజం పట్ల నిజంగా ఈ రోజు మీడియా ముఖ్యంగా నేను ఈ రోజు చెప్పదలుచుకున్నాను. నిజంగా రైతుల పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తిస్తా ఉన్నారు, నిరుద్యోగుల తరపున బాధ్యత లేకుండా ప్రవర్తిస్తా ఉన్నారు. నిజంగా రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగస్తులు తలుచుకుంటే ఈ సమాజంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందా అనేటువంటి ఆలోచన మీరు చేసుకోవాలి. భవిష్యత్తులో పట్టుభద్రుల ఎన్నికలు వస్తున్నాయి. తప్పకుండా చదువుకున్నప్పటి ప్రతి విద్యార్థినికి, ప్రతి ఉద్యోగస్తునికి మేము చేతులెత్తి దండం పెట్టి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా మిమ్మల్ని శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. మా నిరుద్యోగుల సమస్యను మీరు పట్టించుకునేటువంటి వాళ్ళను మాత్రమే ఓట్లు వేయండి, తప్పకుండా వేరే వాళ్ళను ఓటు వేయొద్దని నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఏం పేరు నా నీ పేరు?
నా పేరు నేనావత్ రాకేష్ నాయకేనా, నల్లమల్ల ప్రాంతం మాది, నల్లమల్ల ప్రాంతం.
రాకేష్ నాయక్, నల్లమల్ల. రేవంత్ రెడ్డి అంటూ నేను తొక్కుకుంటూ వచ్చిన నా కొడుకుల్ని అంటుండు.
నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నాను, ఈ రోజు ఆయన మాటలకు
ఇప్పుడు నువ్వు ఒక నల్లమల బిడ్డను తొక్కాలి అంటే అది నిర్యాణ పరంగా ఇంకో నల్లమల బిడ్డతోనే అయ్యే ఛాన్స్ ఉంటది.
నేను గిట్ట నల్లమల్ల ప్రాంత బిడ్డగా, ఒక గిరిజన బిడ్డగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాను. నీ ప్రాంత బిడ్డగా, నీ గ్రామ పక్కల ఊరిగా ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజమైన సమాజం పట్ల, నిరుద్యోగుల పట్ల నిలవాలనుకుంటే
నువ్వు నిజంగా నల్లమల బిడ్డవైతే నల్లమల పులి బిడ్డనట్టు ఇంకా
పులి బిడ్డ అయినా లేకుంటే బిడ్డనో ఈ రేపు ఈ నిర్ణయాల వల్ల తేల్చుతాం తప్పకుండా. ఎందుకంటే మా పక్షాన్ని నిలబడి వాళ్ళను మేము తోటే పోలుస్తా ఉన్నాం. ఆ రోజు కేసీఆర్ మోడల్ ఎట్లా ఉంచి గద్దె దింపినామో రేపు భవిష్యత్తులో గిట్టంగా నిన్ను గిట్టంగా మురికి కాలంలో గిట్టంగా వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. నిజంగా ఈ రోజు నేను సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో పుట్టి పెరిగిన ఒక భారత పౌరులంగా భారతదేశంలో ప్రపంచంలో గొప్పగా రాణించాలి, మంచి ఉద్యోగాలు సాధించాలి, మా జీవితాల్లో వెలుగులు రావాలి, మా బతుకులు మారాలంటే తప్పకుండా మేము సమాజంలో గౌరవం పొందాలంటే తప్పకుండా ఏదైనా చిన్న ఉద్యోగం సాధిస్తే తప్ప ఈ రోజు మాకు సమాజంలో పిల్లనిచ్చి పెళ్లి చేసేటువంటి ఆస్కారం లేదు. రోజు రోజుకు మా వయసు పెరిగిపోతా ఉన్నది. నిజంగా మేము చేసినటువంటి దౌర్భాగ్యం ఏంది రేవంత్ రెడ్డి గారు? నిజంగా నీకు అధికారంలో తేవడం కోసం మేము పాటుపడినందుకు, మేము దెబ్బలు తిన్నందుకు, మేము అరెస్టులో పాలైనందుకు, లేకుంటే దేనికోసం మా మీద మీరు ఇంత కక్ష పెట్టాల్సినటువంటి అవసరం ఉంది? మీ నుండి మేము ఆస్తులేం కోరుకోవట్లేదు, రాజకీయాల నుండి, రాజకీయ నాయకుల నుండి మీ నుండి మేము డబ్బులు ఆశించట్లేదు, మీ నుండి మేము పదవులు ఆశించట్లేదు. మాకు కావాల్సినటువంటి న్యాయం మాకు జరగాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా, ఉద్యమాల గడ్డ వేదికగా ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి. నిజంగా మీకు ఏమాత్రం సిగ్గుచేటు, మీకు ఏమాత్రం లజ్జ ఉంటే తప్పకుండా నిరుద్యోగుల పక్షాన నిలబడండి. మినిస్టర్ గారు, మీ రోజు ఏదైతే అది deputy surveyor పోస్టుల గురించి మీరు ఏదైతే ఈ రోజు మాట్లాడారో నిజంగా యావత్ తెలంగాణ నిరుద్యోగుల తరపున నేను ఈ రోజు ఖండిస్తా ఉన్నాను.
ఏమని మాట్లాడండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి?
అన్న, అతను ఈ రోజు టెక్నికల్ ఇష్యూ అయితే మేము టెక్నికల్ గా ఎవరైతే ఐటీఐ చదువుకున్నామో, ఇప్పుడు నేను ఐటీఐ చదువుకున్నాను, అది నాకు ఉపయోగపడుతుంది అన్న, అందులో కావాల్సినటువంటి నాలెడ్జ్ నాకు ఉంటది. కానీ అదే ఇంటర్ చదివినటువంటి అబ్బాయికి లేకుంటే డిగ్రీ చదివిన అబ్బాయికి ఎలాంటిమైనటువంటి అవగాహన ఉండదు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఒకటే ఒకటి, ఎవరైతే దానికి అర్హత కలిగి ఉన్నారో, ఎవరైతే దాని మీద నాలెడ్జి అవగాహన కలిగి ఉన్నారో వాళ్ళను మాత్రమే ఆ ఉద్యోగం ఇస్తే అందులో సమస్యలను కావచ్చు, అందులో ఉన్నటువంటి లోటుపాట్లను కావచ్చు తొందరగా సరిదిద్ది ఈ సమాజానికి మేలు, రైతుకు మేలు జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ప్రభుత్వం ఏదైతే తమకు అనుకూలంగా తమ రాజకీయ లబ్ధి కోసం, తమ నాయకుల యొక్క ఉనికి కోసం వాళ్ళు ఆలోచన చేసి ఈ రోజు ఈ తప్పనడుగులు వేస్తున్నారో ఇది భవిష్యత్ తరాల సమాజానికి ఇది బాధాకరమైనటువంటి విషయం. సమాజం రేపు వెనుకడుగు వేసేటువంటి ప్రమాదం ఉంది. దీనివల్ల అనర్థాలు జరిగేటువంటి ఆస్కారం ఉంది. ఎంతో మంది గిరిజన పేద రైతులు బాధపడాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాలకు వచ్చి చూడండి, ఈ రోజు భూ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి. నిజంగా మా భూమి సమస్యనే ఈ రోజు ఇప్పటికీ అట్లే ఉంది. ధరణి వల్ల వచ్చినటువంటి సమస్య ఈ రోజుకు కొనసాగుతూనే ఉన్నది. మరి ఎలాంటి సమస్యను మీరు పరిష్కారం చూపకుండా మా భవిష్యత్తుల మీద, మా జీవితాల మీద ఈ రోజు మీరు హాయిగా సంతోషంగా పదవులు అనుభవిస్తున్నారు. కానీ ఇది సమంజసం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. భవిష్యత్తులో మీరు గిట్టంగా ఇంకోటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకు 29 జియో నెంబర్ రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దానివల్ల గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి ఉద్యోగాలు రాబోయే పోలీసు ఉద్యోగాలు నియామకాల్లో గిట్టంగా మమ్మల్ని అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీటన్నిటి అంశాలు పరిగణిస్తే రేపు ఈ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకొని ఎడలా, లేకుంటే ఇది సానుకూలంగా స్పందించని ఎడలా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలున్నాయి. చదువుకున్నటువంటి యువకులంగా, చదువుకున్నటువంటి తెలంగాణ బిడ్డలంగా, ఈ ప్రజాస్వామ్య పౌరులంగా తప్పకుండా మీ యొక్క రాజకీయ పార్టీల తరఫున నిలబడేటువంటి క్యాండిడేట్లను తప్పకుండా మిమ్మల్ని మీ పార్టీలను డిపాజిట్లు లేకుండా గల్లంతు చేస్తామని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ, తప్పకుండా మా తరఫున మీరు స్వయంగా మీరే ముఖ్యమంత్రి గారు ఎమ్మటే మీరు సానుకూలంగా స్పందించి ఈ సమస్యను పరిష్కారం చూపాలని, ఈ సమస్యను తీర్చాలని, అదే విధంగా మీరు ఏదైతే చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారో తప్పకుండా వచ్చే నెలలో అది రిలీజ్ చేసి ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారో ఎన్నికల ముందు, మీరు తప్పకుండా తెలంగాణ సమాజం మీద తల వంచాల్సినటువంటి అవసరం రాకుండా నువ్వు తప్పకుండా జాబ్ క్యాలెండర్ ని రిలీజ్ చేయాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చెయ్యని ఎడల తప్పకుండా చెప్తా ఉన్నాను, తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మేము చెప్పదలుచుకున్న నిరుద్యోగుల కంకణబద్దులై రాబోయే రోజుల్లో తప్పకుండా ఒక 2 లక్షల నిరుద్యోగులతో కలిసి తప్పకుండా గొప్ప సభను ఏర్పాటు చేస్తాం. తప్పకుండా ఈ నిరాహార దీక్షలు, లేకుంటే ఈ మీడియా సమావేశాలు, ఈ రాస్తారోకోలు, ఈ ముట్టడిలు చేసి చేసి ఇప్పటికే మేము అలసిపోయి ఉన్నాం. మా దాంట్లో ప్రాణం లేదు, శవం ఒక మా శరీరం మాత్రమే మిగిలి ఉన్నది. ఈ శరీరాన్ని చంపుకుంటారో లేకుంటే సాదుకుంటారో తెలంగాణ సమాజం పట్ల నిజంగా ఈ రోజు మీడియా ముఖ్యంగా నేను ఈ రోజు చెప్పదలుచుకున్నాను. నిజంగా రైతుల పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తిస్తా ఉన్నారు, నిరుద్యోగుల తరపున బాధ్యత లేకుండా ప్రవర్తిస్తా ఉన్నారు. నిజంగా రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగస్తులు తలుచుకుంటే ఈ సమాజంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందా అనేటువంటి ఆలోచన మీరు చేసుకోవాలి. భవిష్యత్తులో పట్టభద్రుల ఎన్నికలు వస్తున్నాయి. తప్పకుండా చదువుకున్నప్పటి ప్రతి విద్యార్థినికి, ప్రతి ఉద్యోగస్తునికి మేము చేతులెత్తి దండం పెట్టి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా మిమ్మల్ని శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. మా నిరుద్యోగుల సమస్యను మీరు పట్టించుకునేటువంటి వాళ్ళను మాత్రమే ఓట్లు వేయండి, తప్పకుండా వేరే వాళ్ళను ఓటు వేయొద్దని నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఏం పేరు నా నీ పేరు?
నా పేరు నేనావత్ రాకేష్ నాయకేనా, నల్లమల్ల ప్రాంతం మాది, నల్లమల్ల ప్రాంతం.
రాకేష్ నాయక్, నల్లమల్ల. revanth reddy అంటూ నేను తొక్కుకుంటూ వచ్చిన నా కొడుకుల్ని అంటుండు.
నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నాను, ఈ రోజు ఆయన మాటలకు తప్ప
ఇప్పుడు నువ్వు ఒక నల్లమల్ల బిడ్డను తొక్కాలి అంటే అది నిర్యాణ పరంగా ఇంకో నల్లమల్ల బిడ్డతోనే అయ్యే ఛాన్స్ ఉంటది.
నేను గిటంగా నల్లమల్ల ప్రాంత బిడ్డగా, ఒక గిరిజన బిడ్డగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని revanth reddy గారికి డిమాండ్ చేస్తా ఉన్నాను. నీ ప్రాంత బిడ్డగా, నీ గ్రామ పక్కల ఊరిగా ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను revanth reddy గారు. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజమైన సమాజం పట్ల, నిరుద్యోగుల పట్ల నిలవాలనుకుంటే
నువ్వు నిజంగా నల్లమల బిడ్డవైతే నల్లమల పులి బిడ్డనట్టు ఇంకా.
పులి బిడ్డ అయినా లేకుంటే బిడ్డనో ఈ రేపు ఈ నిర్ణయం వల్ల తేల్చుతాం తప్పకుండా. ఎందుకంటే మా పక్షాన్ని నిలబడిన వాళ్ళను మేము పోలుస్తా ఉన్నాం. ఆ రోజు కేసీఆర్ మోడల్ ఎట్లా ఉంచి గద్దె దింపినామో రేపు భవిష్యత్తులో గిట్టంగా నిన్ను గిట్టంగా మురికి కాలంలో గిట్టంగా వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. నిజంగా ఈ రోజు నేను సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో పుట్టి పెరిగిన ఒక భారత పౌరులంగా భారతదేశంలో ప్రపంచంలో గొప్పగా రాణించాలి, మంచి ఉద్యోగాలు సాధించాలి, మా జీవితాల్లో వెలుగులు రావాలి, మా బతుకులు మారాలంటే తప్పకుండా మేము సమాజంలో గౌరవం పొందాలంటే తప్పకుండా ఏదైనా చిన్న ఉద్యోగం సాధిస్తే తప్ప ఈ రోజు మాకు సమాజంలో పిల్లనిచ్చి పెళ్లి చేసేటువంటి ఆస్కారం లేదు. రోజు రోజుకు మా వయసు పెరిగిపోతా ఉన్నది. నిజంగా మేము చేసినటువంటి దౌర్భాగ్యం ఏంది revanth reddy గారు? నిజంగా నీకు అధికారంలో తేవడం కోసం మేము పాటుపడినందుకు, మేము దెబ్బలు తిన్నందుకు, మేము అరెస్టుల పాలైనందుకు లేకుంటే దేనికోసం మా మీద మీరు ఇంత కక్ష పెట్టాల్సినటువంటి అవసరం ఉంది? మీ నుండి మేము ఆస్తులేం కోరుకోవట్లేదు, రాజకీయాల నుండి, రాజకీయ నాయకుల నుండి మీ నుండి మేము డబ్బులు ఆశించట్లేదు, మీ నుండి మేము పదవులు ఆశించట్లేదు. మాకు కావాల్సినటువంటి న్యాయం మాకు జరగాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా, ఉద్యమాల గడ్డ వేదికగా ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి. నిజంగా మీకు ఏమాత్రం సిగ్గుచేటు, మీకు ఏమాత్రం లజ్జ ఉంటే తప్పకుండా నిరుద్యోగుల పక్షాన నిలబడండి. మినిస్టర్ గారు మీ రోజు ఏదైతే అది deputy surveyor పోస్టుల గురించి మీరు ఏదైతే ఈ రోజు మాట్లాడారో నిజంగా యావత్ తెలంగాణ నిరుద్యోగుల తరపున నేను ఈ రోజు ఖండిస్తా ఉన్నాను.
ఏమని మాట్లాడండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి?
అన్న, అతను ఈ రోజు టెక్నికల్ ఇష్యూ అయితే మేము టెక్నికల్ గా ఎవరైతే ఐటీఐ చదువుకున్నామో, ఇప్పుడు నేను ఐటీఐ చదువుకున్నాను, అది నాకు ఉపయోగపడుతుంది అన్న, అందులో కావాల్సినటువంటి నాలెడ్జ్ నాకు ఉంటది. కానీ అదే ఇంటర్ చదివినటువంటి అబ్బాయికి లేకుంటే డిగ్రీ చదివిన అబ్బాయికి ఎలాంటిమైనటువంటి అవగాహన ఉండదు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఒకటే ఒకటి, ఎవరైతే దానికి అర్హత కలిగి ఉన్నారో, ఎవరైతే దాని మీద నాలెడ్జి అవగాహన కలిగి ఉన్నారో వాళ్ళను మాత్రమే ఆ ఉద్యోగం ఇస్తే అందులో సమస్యలను కావచ్చు, అందులో ఉన్నటువంటి లోటుపాట్లను కావచ్చు తొందరగా సరిదిద్ది ఈ సమాజానికి మేలు, రైతుకు మేలు జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ప్రభుత్వం ఏదైతే తమకు అనుకూలంగా తమ రాజకీయ లబ్ధి కోసం, తమ నాయకుల యొక్క ఉనికి కోసం వాళ్ళు ఆలోచన చేసి ఈ రోజు ఈ తప్పనడుగులు వేస్తున్నారో ఇది భవిష్యత్ తరాల సమాజానికి ఇది బాధాకరమైనటువంటి విషయం. సమాజం రేపు వెనుకడుగు వేసేటువంటి ప్రమాదం ఉంది. దీనివల్ల అనర్థాలు జరిగేటువంటి ఆస్కారం ఉంది. ఎంతో మంది గిరిజన పేద రైతులు బాధపడాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాలకు వచ్చి చూడండి, ఈ రోజు భూ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి. నిజంగా మా భూమి సమస్యనే ఈ రోజు ఇప్పటికీ అట్లే ఉంది. ధరణి వల్ల వచ్చినటువంటి సమస్య ఈ రోజుకు కొనసాగుతూనే ఉన్నది. మరి ఎలాంటి సమస్యను మీరు పరిష్కారం చూపకుండా మా భవిష్యత్తుల మీద, మా జీవితాల మీద ఈ రోజు మీరు హాయిగా సంతోషంగా పదవులు అనుభవిస్తున్నారు. కానీ ఇది సమంజసం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. భవిష్యత్తులో మీరు గిట్టంగా ఇంకోటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకు 29 జియో నెంబర్ రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దానివల్ల గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి ఉద్యోగాలు రాబోయే పోలీసు ఉద్యోగాలు నియామకాల్లో గిట్టంగా మమ్మల్ని అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీటన్నిటి అంశాలు పరిగణిస్తే రేపు ఈ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకొని ఎడలా, లేకుంటే ఇది సానుకూలంగా స్పందించని ఎడలా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలున్నాయి. చదువుకున్నటువంటి యువకులంగా, చదువుకున్నటువంటి తెలంగాణ బిడ్డలంగా, ఈ ప్రజాస్వామ్య పౌరులంగా తప్పకుండా మీ యొక్క రాజకీయ పార్టీల తరఫున నిలబడేటువంటి క్యాండిడేట్లను తప్పకుండా మిమ్మల్ని మీ పార్టీలను డిపాజిట్లు లేకుండా గల్లంతు చేస్తామని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ, తప్పకుండా మా తరఫున మీరు స్వయంగా మీరే ముఖ్యమంత్రి గారు ఎమ్మటే మీరు సానుకూలంగా స్పందించి ఈ సమస్యను పరిష్కారం చూపాలని, ఈ సమస్యను తీర్చాలని, అదే విధంగా మీరు ఏదైతే చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నావో తప్పకుండా వచ్చే నెలలో అది రిలీజ్ చేసి ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారో ఎన్నికల ముందు, మీరు తప్పకుండా తెలంగాణ సమాజం మీద తల వంచాల్సినటువంటి అవసరం రాకుండా నువ్వు తప్పకుండా జాబ్ క్యాలెండర్ ని రిలీజ్ చేయాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చేయని ఎడల తప్పకుండా చెప్తా ఉన్నాను, తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మేము చెప్పదలుచుకున్న నిరుద్యోగుల కంకణబద్దులై రాబోయే రోజుల్లో తప్పకుండా ఒక 2 లక్షల నిరుద్యోగులతో కలిసి తప్పకుండా గొప్ప సభను ఏర్పాటు చేస్తాం. తప్పకుండా ఈ నిరాహార దీక్షలు, లేకుంటే ఈ మీడియా సమావేశాలు, ఈ రాస్తారోకోలు, ఈ ముట్టడిలు చేసి చేసి ఇప్పటికే మేము అలసిపోయి ఉన్నాం. మా దాంట్లో ప్రాణం లేదు, శవం ఒక మా శరీరం మాత్రమే మిగిలి ఉన్నది. ఈ శరీరాన్ని చంపుకుంటారో లేకుంటే సాదుకుంటారో తెలంగాణ సమాజం పట్ల నిజంగా ఈ రోజు మీడియా ముఖ్యంగా నేను ఈ రోజు చెప్పదలుచుకున్నాను. నిజంగా రైతుల పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తిస్తా ఉన్నారు, నిరుద్యోగుల తరపున బాధ్యత లేకుండా ప్రవర్తిస్తా ఉన్నారు. నిజంగా రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగస్తులు తలుచుకుంటే ఈ సమాజంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందా అనేటువంటి ఆలోచన మీరు చేసుకోవాలి. భవిష్యత్తులో పట్టభద్రుల ఎన్నికలు వస్తున్నాయి. తప్పకుండా చదువుకున్నప్పటి ప్రతి విద్యార్థినికి, ప్రతి ఉద్యోగస్తునికి మేము చేతులెత్తి దండం పెట్టి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా మిమ్మల్ని శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. మా నిరుద్యోగుల సమస్యను మీరు పట్టించుకునేటువంటి వాళ్ళను మాత్రమే ఓట్లు వేయండి, తప్పకుండా వేరే వాళ్ళను ఓటు వేయొద్దని నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఏం పేరు నా నీ పేరు?
నా పేరు నేనావత్ రాకేష్ నాయకేనా, నల్లమల్ల ప్రాంతం మాది, నల్లమల్ల ప్రాంతం.
రాకేష్ నాయక్, నల్లమల్ల. revanth reddy అంటూ నేను తొక్కుకుంటూ వచ్చిన నా కొడుకుల్ని అంటుండు.
నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నాను, ఈ రోజు ఆయన మాటలకు తప్ప
ఇప్పుడు నువ్వు ఒక నల్లమల్ల బిడ్డను తొక్కాలి అంటే అది నిర్యాణ పరంగా ఇంకో నల్లమల్ల బిడ్డతోనే అయ్యే ఛాన్స్ ఉంటుంది.
నేను గిట్ట నల్లమల్ల ప్రాంత బిడ్డగా, ఒక గిరిజన బిడ్డగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని revanth reddy గారికి డిమాండ్ చేస్తా ఉన్నాను. నీ ప్రాంత బిడ్డగా, నీ గ్రామ పక్కల ఊరిగా ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను revanth reddy గారు. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజమైన సమాజం పట్ల, నిరుద్యోగుల పట్ల నిలవాలనుకుంటే
నువ్వు నిజంగా నల్లమల బిడ్డవైతే నల్లమల పులి బిడ్డనట్టు ఇంకా
పులి బిడ్డ అయినా లేకుంటే బిడ్డనో ఈ రేపు ఈ నిర్ణయం వల్ల తేల్చుతాం తప్పకుండా. ఎందుకంటే మా పక్షాన్ని నిలబడిన వాళ్ళను మేము పోలుస్తా ఉన్నాం. ఆ రోజు కేసీఆర్ మోడల్ ఎట్లా ఉంచి గద్దె దింపినామో రేపు భవిష్యత్తులో గిట్టంగా నిన్ను గిట్టంగా మురికి కాలంలో గిట్టంగా వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. నిజంగా ఈ రోజు నేను సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో పుట్టి పెరిగిన ఒక భారత పౌరులంగా భారతదేశంలో ప్రపంచంలో గొప్పగా రాణించాలి, మంచి ఉద్యోగాలు సాధించాలి, మా జీవితాల్లో వెలుగులు రావాలి, మా బతుకులు మారాలంటే తప్పకుండా మేము సమాజంలో గౌరవం పొందాలంటే తప్పకుండా ఏదైనా చిన్న ఉద్యోగం సాధిస్తే తప్ప ఈ రోజు మాకు సమాజంలో పిల్లనిచ్చి పెళ్లి చేసేటువంటి ఆస్కారం లేదు. రోజు రోజుకు మా వయసు పెరిగిపోతా ఉన్నది. నిజంగా మేము చేసినటువంటి దౌర్భాగ్యం ఏంది revanth reddy గారు? నిజంగా నీకు అధికారంలో తేవడం కోసం మేము పాటుపడినందుకు, మేము దెబ్బలు తిన్నందుకు, మేము అరెస్టులో పాలైనందుకు, లేకుంటే దేనికోసం మా మీద మీరు ఇంత కక్ష పెట్టాల్సినటువంటి అవసరం ఉంది? మీ నుండి మేము ఆస్తులు ఏం కోరుకోవట్లేదు, రాజకీయాల నుండి, రాజకీయ నాయకుల నుండి మీ నుండి మేము డబ్బులు ఆశించట్లేదు, మీ నుండి మేము పదవులు ఆశించట్లేదు. మాకు కావాల్సినటువంటి న్యాయం మాకు జరగాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా, ఉద్యమాల గడ్డ వేదికగా ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి. నిజంగా మీకు ఏమాత్రం సిగ్గుచేటు, మీకు ఏమాత్రం లజ్జ ఉంటే తప్పకుండా నిరుద్యోగుల పక్షాన నిలబడండి. మినిస్టర్ గారు, మీ రోజు ఏదైతే అది deputy surveyor పోస్టుల గురించి మీరు ఏదైతే ఈ రోజు మాట్లాడారో నిజంగా యావత్ తెలంగాణ నిరుద్యోగుల తరపున నేను ఈ రోజు ఖండిస్తా ఉన్నాను.
ఏమని మాట్లాడండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి
అన్న అతను ఈ రోజు టెక్నికల్ ఇష్యూ అయితే మేము టెక్నికల్ గా ఎవరైతే ఐటీఐ చదువుకున్నామో, ఇప్పుడు నేను ఐటీఐ చదువుకున్నాను, అది నాకు ఉపయోగపడుతుంది అన్న, అందులో కావాల్సినటువంటి నాలెడ్జ్ నాకు ఉంటది. కానీ అదే ఇంటర్ చదివినటువంటి అబ్బాయికి లేకుంటే డిగ్రీ చదివిన అబ్బాయికి ఎలాంటిమైనటువంటి అవగాహన ఉండదు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఒకటే ఒకటి, ఎవరైతే దానికి అర్హత కలిగి ఉన్నారో, ఎవరైతే దాని మీద నాలెడ్జి అవగాహన కలిగి ఉన్నారో వాళ్ళను మాత్రమే ఆ ఉద్యోగం ఇస్తే అందులో సమస్యలను కావచ్చు, అందులో ఉన్నటువంటి లోటుపాట్లను కావచ్చు తొందరగా సరిదిద్ది ఈ సమాజానికి మేలు, రైతుకు మేలు జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ప్రభుత్వం ఏదైతే తమకు అనుకూలంగా తమ రాజకీయ లబ్ధి కోసం, తమ నాయకుల యొక్క ఉనికి కోసం వాళ్ళు ఆలోచన చేసి ఈ రోజు ఈ తప్పనడుగులు వేస్తున్నారో ఇది భవిష్యత్ తరాల సమాజానికి ఇది బాధాకరమైనటువంటి విషయం. సమాజం రేపు వెనుకడుగు వేసేటువంటి ప్రమాదం ఉంది. దీనివల్ల అనర్థాలు జరిగేటువంటి ఆస్కారం ఉంది. ఎంతో మంది గిరిజన పేద రైతులు బాధపడాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాలకు వచ్చి చూడండి, ఈ రోజు భూ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి. నిజంగా మా భూమి సమస్యనే ఈ రోజు ఇప్పటికీ అట్లే ఉంది. ధరణి వల్ల వచ్చినటువంటి సమస్య ఈ రోజుకు కొనసాగుతూనే ఉన్నది. మరి ఎలాంటి సమస్యను మీరు పరిష్కారం చూపకుండా మా భవిష్యత్తుల మీద, మా జీవితాల మీద ఈ రోజు మీరు హాయిగా సంతోషంగా పదవులు అనుభవిస్తున్నారు. కానీ ఇది సమంజసం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. భవిష్యత్తులో మీరు గిట్టంగా ఇంకోటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకు 29 జియో నెంబర్ రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దానివల్ల గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి ఉద్యోగాలు రాబోయే పోలీసు ఉద్యోగాలు నియామకాల్లో గిట్టంగా మమ్మల్ని అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీటన్నిటి అంశాలు పరిగణిస్తే రేపు ఈ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకొని ఎడలా, లేకుంటే ఇది సానుకూలంగా స్పందించని ఎడలా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలున్నాయి. చదువుకున్నటువంటి యువకులంగా, చదువుకున్నటువంటి తెలంగాణ బిడ్డలంగా, ఈ ప్రజాస్వామ్య పౌరులంగా తప్పకుండా మీ యొక్క రాజకీయ పార్టీల తరఫున నిలబడేటువంటి క్యాండిడేట్లను తప్పకుండా మిమ్మల్ని మీ పార్టీలను డిపాజిట్లు లేకుండా గల్లంతు చేస్తామని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ, తప్పకుండా మా తరఫున మీరు స్వయంగా మీరే ముఖ్యమంత్రి గారు ఎమ్మటే మీరు సానుకూలంగా స్పందించి ఈ సమస్యను పరిష్కారం చూపాలని, ఈ సమస్యను తీర్చాలని, అదే విధంగా మీరు ఏదైతే చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారో తప్పకుండా వచ్చే నెలలో అది రిలీజ్ చేసి ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారో ఎన్నికల ముందు, మీరు తప్పకుండా తెలంగాణ సమాజం మీద తల వంచాల్సినటువంటి అవసరం రాకుండా నువ్వు తప్పకుండా జాబ్ క్యాలెండర్ ని రిలీజ్ చేయాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చెయ్యని ఎడల తప్పకుండా చెప్తా ఉన్నాను, తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మేము చెప్పదలుచుకున్న నిరుద్యోగుల కంకణబద్దులై రాబోయే రోజుల్లో తప్పకుండా ఒక 2 లక్షల నిరుద్యోగులతో కలిసి తప్పకుండా గొప్ప సభను ఏర్పాటు చేస్తాం. తప్పకుండా ఈ నిరాహార దీక్షలు, లేకుంటే ఈ మీడియా సమావేశాలు, ఈ రాస్తారోకోలు, ఈ ముట్టడిలు చేసి చేసి ఇప్పటికే మేము అలసిపోయి ఉన్నాం. మా దాంట్లో ప్రాణం లేదు, శవం ఒక మా శరీరం మాత్రమే మిగిలి ఉన్నది. ఈ శరీరాన్ని చంపుకుంటారో లేకుంటే సాదుకుంటారో తెలంగాణ సమాజం పట్ల నిజంగా ఈ రోజు మీడియా ముఖ్యంగా నేను ఈ రోజు చెప్పదలుచుకున్నాను. నిజంగా రైతుల పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తిస్తా ఉన్నారు, నిరుద్యోగుల తరపున బాధ్యత లేకుండా ప్రవర్తిస్తా ఉన్నారు. నిజంగా రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగస్తులు తలుచుకుంటే ఈ సమాజంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందా అనేటువంటి ఆలోచన మీరు చేసుకోవాలి. భవిష్యత్తులో పట్టభద్రుల ఎన్నికలు వస్తున్నాయి. తప్పకుండా చదువుకున్నప్పటి ప్రతి విద్యార్థులకి,
గ్రాడ్యుయేట్.
ప్రతి విద్యార్థినికి, ప్రతి ఉద్యోగస్తునికి మేము చేతులెత్తి దండం పెట్టి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా మిమ్మల్ని శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. మా నిరుద్యోగుల సమస్యను మీరు పట్టించుకునేటువంటి వాళ్ళను మాత్రమే ఓట్లు వేయండి, తప్పకుండా వేరే వాళ్ళను ఓటు వేయొద్దని నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఏం పేరు నా నీ పేరు?
నా పేరు నేనావత్ రాకేష్ నాయకేనా, నల్లమల్ల ప్రాంతం మాది, నల్లమల్ల ప్రాంతం.
రాకేష్ నాయక్, నల్లమల్ల. revanth reddy అంటూ నేను తొక్కుకుంటూ వచ్చిన నా కొడుకుల్ని అంటుండు.
నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నాను, ఈ రోజు ఆయన మాటలకు
ఇప్పుడు నువ్వు ఒక నల్లమల బిడ్డను తొక్కాలి అంటే అది నిర్యాణ పరంగా ఇంకో నల్లమల బిడ్డతోనే అయ్యే ఛాన్స్ ఉంటది.
నేను గిటంగా నల్లమల్ల ప్రాంత బిడ్డగా, ఒక గిరిజన బిడ్డగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని revanth reddy గారికి డిమాండ్ చేస్తా ఉన్నాను. నీ ప్రాంత బిడ్డగా, నీ గ్రామ పక్కల ఊరిగా ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను revanth reddy గారు. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజమైన సమాజం పట్ల, నిరుద్యోగుల పట్ల నిలవాలనుకుంటే
నువ్వు నిజంగా నల్లమల బిడ్డవైతే నల్లమల పులి బిడ్డనట్టు ఇంకా.
పులి బిడ్డ అయినా లేకుంటే బిడ్డనో ఈ రేపు ఈ నిర్ణయం వల్ల తేల్చుతాం తప్పకుండా. ఎందుకంటే మా పక్షాన్ని నిలబడిన వాళ్ళను మేము పోలుస్తా ఉన్నాం. ఆ రోజు కేసీఆర్ మోడల్ ఎట్లా ఉంచి గద్దె దింపినామో రేపు భవిష్యత్తులో గిట్టంగా నిన్ను గిట్టంగా మురికి కాలంలో గిట్టంగా వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. నిజంగా ఈ రోజు నేను సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో పుట్టి పెరిగిన ఒక భారత పౌరులంగా భారతదేశంలో ప్రపంచంలో గొప్పగా రాణించాలి, మంచి ఉద్యోగాలు సాధించాలి, మా జీవితాల్లో వెలుగులు రావాలి, మా బతుకులు మారాలంటే తప్పకుండా మేము సమాజంలో గౌరవం పొందాలంటే తప్పకుండా ఏదైనా చిన్న ఉద్యోగం సాధిస్తే తప్ప ఈ రోజు మాకు సమాజంలో పిల్లనిచ్చి పెళ్లి చేసేటువంటి ఆస్కారం లేదు. రోజు రోజుకు మా వయసు పెరిగిపోతా ఉన్నది. నిజంగా మేము చేసినటువంటి దౌర్భాగ్యం ఏంది revanth reddy గారు? నిజంగా నీకు అధికారంలో తేవడం కోసం మేము పాటుపడినందుకు, మేము దెబ్బలు తిన్నందుకు, మేము అరెస్టులో పాలైనందుక, లేకుంటే దేనికోసం మా మీద మీరు ఇంత కక్ష పెట్టాల్సినటువంటి అవసరం ఉంది? మీ నుండి మేము ఆస్తులు ఏం కోరుకోవట్లేదు, రాజకీయాల నుండి, రాజకీయ నాయకుల నుండి మీ నుండి మేము డబ్బులు ఆశించట్లేదు, మీ నుండి మేము పదవులు ఆశించట్లేదు. మాకు కావాల్సినటువంటి న్యాయం మాకు జరగాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా, ఉద్యమాల గడ్డ వేదికగా ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి. నిజంగా మీకు ఏమాత్రం సిగ్గుచేటు, మీకు ఏమాత్రం లజ్జ ఉంటే తప్పకుండా నిరుద్యోగుల పక్షాన నిలబడండి. మినిస్టర్ గారు, మీ రోజు ఏదైతే అది deputy surveyor పోస్టుల గురించి మీరు ఏదైతే ఈ రోజు మాట్లాడారో నిజంగా.